పాలు తాగిన వెంటనే ఆబ్వియస్గా వాళ్ళు పాలు తీసుకునేటప్పుడు ఆ గుటకలు ఏవైతే వేస్తుంటారో దాంతోపాటు కొంచెం గాలి కూడా వెళ్తూ ఉంటుందండి. మనం తిన్న తర్వాత కూడా తిన్న వెంటనే బేవులు పైకి తీస్తూ ఉంటాం, అది ఆటోమేటిక్గా అవుతుంది. ఎందుకంటే మనకు ఆ మసిల్ స్ట్రెంగ్త్ ఉంటుంది, బలం ఉంటుంది, ఆటోమేటిక్గా మన బాడీ అనేది బేవు బయటికి తీస్తుంది. సో గాలి బయటకు వచ్చేస్తుంది. పసిపిల్లల్లో ఏమవుతుందంటే ఆ స్ట్రెంగ్త్ వాళ్ళకు ఆటోమేటిక్గా ఉండదు. ఒక్కొక్కసారి చాలా స్ట్రాంగ్గా ఉన్న పిల్లలు కొంతమంది తీస్తారు, కొంతమంది తీయలేరు. అలా బేవు తీయలేనప్పుడు ఏమవుతుందంటే ఆ గాలితో పాటు పాలు గాలి కలిపి స్టమక్లో ఉండిపోతూ ఉంటాయి. సో ఇది జరిగినప్పుడు ఎప్పుడైతే పిల్లల్ని పడుకోబెడతామో గాలి ఆటోమేటిక్గా పైకి తన్నినట్టుగా పైకి తన్నినప్పుడు దాంతోపాటు పాలను కూడా తీసుకొని బయటకు వస్తూ ఉంటాయి. దీన్నే మనం పాసెటింగ్ లేదా ఒక్కొక్కసారి vomiting అని కూడా అంటుంటాం. సో ఇట్లా జరిగినప్పుడు ఎస్పెషల్లీ బిడ్డ పడుకొని ఉన్నప్పుడు రిస్క్ అన్నది ఎక్కడ ఉంటుందంటే ఆ పాలు మళ్ళీ వెనక్కి వెళ్ళి ఊపిరితిత్తుల్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అది రిస్క్ ఆఫ్ ఆస్పిరేషన్, చాలా సీరియస్ కండిషన్ అండి. అట్లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. సో దీనికి విరుగుడు మాత్రం ఒకటే అండి, పాలైన వెంటనే ఖచ్చితంగా పదిహేను ఇరవై నిమిషాలు పైకి వేసుకోవాలి. భుజం దగ్గరికి మన బిడ్డ కడుపు వచ్చేటట్టు వేసుకోవాలి. అండ్ వెనకాల కొంచెం మెల్లగా తట్టి బేవు తీయించడానికి ప్రయత్నించాలి. బేవు అట్లా కూడా రావట్లేదంటే బిడ్డని కూర్చోపెట్టుకొని మన కాళ్ళ మీద కూర్చోబెట్టుకొని వెనకాల వీపు రాస్తూ కూడా బేవు తీయించవచ్చు. బేవు రావట్లేదు, ఏం చేసినా బేవు రావట్లేదంటే మాత్రం కనీసం ఒక ఇరవై ముప్పై నిమిషాలు మాత్రం మీద వేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.